కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అక్కడ కూర్చోండి, కూర్చోండి, అక్కడ నీడ ఉంది, కూర్చోండి. ఎందుకు వచ్చామంటే ఒక రాక్షస పాలన తరిమి కొట్టడానికి వచ్చాం, ఒక రౌడీ రాజ్యాన్ని తరిమి కొట్టడానికి వచ్చాం, ఒక సైకోని తరిమి కొట్టడానికి వచ్చాం. అదేవిధంగా మనకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి అనేది కూడా చెప్పడానికి వచ్చాం. ఆదరణ పరికరాలు కావాలన్నా, ప్రాజెక్టులు పూర్తి అవ్వాలన్నా, మహిళలు సుభిక్షంగా బతకాలన్నా, చదువుకున్న ప్రతి బాబును మళ్ళీ రప్పిద్ది. మా ఆహ్వానాన్ని మన్నించి కొంతసేపు పని ఆపుకొని ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. మన రాష్ట్రానికి 2 లక్షల కోట్ల అప్పు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు దిగిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలని మరొకసారి కోరుచున్నాను. మీరు విని తీసుకోవాలి నిర్ణయం. మన రాష్ట్రానికి 2 లక్షల కోట్ల అప్పుని ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రోజుకి 14 లక్షల కోట్లు తీసుకెళ్ళాడు. అంటే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు. పోలవరం లాంటి ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే ఎంతో మందికి సాగునీరు అందుతుంది, తాగునీరు అందుతుంది. మనకి వంశధార కంప్లీట్ చేయలేదు, పులిచింతలు కంప్లీట్ చేయలేదు, పెద్దగడ్డ కంప్లీట్ చేయలేదు, ఎక్కడ కూడా సాగునీరు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు, ఒక రోడ్లు వేయలేదు, ఒక డ్రైనేజీలు బాగు చేయలేదు, ఒక భవనాలు కట్టలేదు, ఒక ఉద్యోగాలు తీయలేదు, ఏమీ లేదు. కానీ అప్పు మాత్రం పెరిగింది. మనకి ఇటు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు ఇస్తున్నాడని మనం అనుకుంటున్నాం, కానీ మనకి ఇస్తున్నది అప్పు చేసి పప్పుకూడు. మన రాష్ట్రం దేంట్లో నెంబర్ 1 తెలుసా? గంజాయి ఎగుమతిలో నెంబర్ 1. ఎప్పుడైనా విన్నారా? గంజాయి అనేది తాగితే ఎంత అనారోగ్యాన్ని మూలం. గంజాయి ఎగుమతిలో నెంబర్ 1 రాష్ట్రం. మహిళలు మిస్సింగ్ కేసులు, మన ఆడబిడ్డలు తప్పిపోయి మిస్సింగ్ అయిపోయే కేసులు దేశంలోనే ఆంధ్ర నెంబర్ 1. మన ఆదాయం కూడా తగ్గిపోయింది, దాంట్లో కూడా మన నెంబర్ 1. హత్యలు చేయించడంలో కూడా నెంబర్ 1, రౌడీయిజంలో నెంబర్ 1, దాడులు చేయించడంలో నెంబర్ 1, కులాలు అన్ని కులాలని కూడా అనగదొక్కడంలో నెంబర్ 1.
పరిపాలన చేతకాక అప్పుల్లో నెంబర్ 1, దేశంలోనే అప్పుల్లో నెంబర్ 1. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి మనకు అప్పులు పుట్టవు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మనకి పథకాలు పంచాడంటే అప్పు చేసి పప్పు కూడా లాంటిది. దీనికి చిన్న కథ ఉంది, మీ అందరు చెప్పేసి ఏ ఆస్తులు తాకట్టు పెట్టాడో కూడా చెప్తాను. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు వచ్చేసి కాయ కష్టం చేసుకుని మనలాగా వచ్చిన డబ్బులతో ఒక గంజి నీళ్ళు తాక్కుని కూరన్నం పెట్టుకుని వాళ్ళ తల్లిని పోషిస్తుండేవాడు. చిన్న కొడుకు ఏంటి పోకిరిగాడు, కొంచెం కిలాడి, వాడు గొప్పలోడు. ఏం చేశాడు, ఆ రోజు వాళ్ళ అమ్మకి బిర్యానీ పెట్టి తీసుకెళ్ళివ్వడం, చికెన్ తీసుకెళ్ళివ్వడం, మటన్ తీసుకెళ్ళివ్వడం చేసేవాడు. వీడు పెద్ద కొడుకు దిక్కుమాలిలాగా ఉన్నాడు, వీడితో నాకెందుకు, చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళిపోతే బాగా అన్ని పెడతాడని చెప్పేసి చిన్న కొడుకు దగ్గరికి వచ్చింది. వచ్చిన చిన్న కొడుకు ఏం చేశాడు, వాళ్ళ అమ్మకి రోజు ఇంట్లో ఉన్న ముంతలు, రాగి ముంతలు, చెంబులు అన్ని వస్తువులు అమ్మేసి బిర్యానీ తేవడం, మళ్ళీ తర్వాత ఈ చికెన్ మటన్ తేవడం, అక్కడికక్కడ తీసుకెళ్ళడం అన్ని చేశాడు. దాంతో పాటు వాళ్ళ అమ్మ ఇచ్చిన ఆస్తి, భూమిని, వాళ్ళ అమ్మ ఇచ్చిన బంగారాన్ని అన్ని అమ్మేశాడు. అమ్మేసి 2-3 సంవత్సరాల్లో వాళ్ళ అమ్మకి బాగా అన్ని తినిపించడం, రోడ్డు మీద తెప్పించడం అన్ని చేశాడు. లాస్ట్కి రోడ్డు మీద పడ్డాడు. పెద్ద కొడుకు ఏం చేశాడు, వాళ్ళ అమ్మ ఇచ్చిన ఆస్తిని అలా నిలబెడుతూ బంగారాన్ని, సామాన్లు అన్ని ఇల్లు అలా ఉంచుతూ ఆ చేసిన కాయ కష్టం మీద ఆడు బతకడం నేర్చాడు. ఇప్పుడు ఎవడు రోడ్డు పడ్డాడు? చిన్న కొడుకు. ఎందుకు? అప్పుల పాలైపోయి. మన రాష్ట్ర పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఇప్పుడు మన చిన్న కొడుకు ఎవరు? సైకో జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? మన పెద్ద కొడుకు ఎవరు? చంద్రబాబు నాయుడు. పథకాలు పంచాలి, తప్పులేదు. సంక్షేమం ఇవ్వాలి, తప్పులేదు. సంపదను సృష్టిస్తూ చెయ్యాలి. మనం ఖర్చు, నేను 2 లక్షలు నెలకు ఖర్చు పెట్టిన అనుకో, నాకైతే ఇబ్బంది లేదు, నెలకు 4-5 లక్షలు వస్తుంది కాబట్టి. అదే మీరు నెలకు 2 లక్షలు ఖర్చు పెట్టాను అనుకో, అప్పు అవుతారు ఎవరా చెప్పండి, అవుతారు ఎవరా? అందుకు ఈ అప్పు చేసి పప్పు కూడా పంపించిన చిన్న కొడుకు లాంటి సైకోని ఇంటికి పంపించిన టైం ఆసన్నమైంది. మనని, మన ఆస్తుల్ని పెంచుతూ, మన కష్టాన్ని నేర్పుతూ, సంపదను సృష్టిస్తూ, మన కోసం 24 గంటలు తప్పించే చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావాల్సిన సమయం కూడా తథ్యం ఇప్పుడు ఆసన్నమైంది. అందుకే మనకి బాబును మళ్ళీ రప్పిద్దామనే కార్యక్రమాన్ని మనం తీసుకొచ్చాం. ఈ బాబుని రప్పిద్దాం అనే కార్యక్రమాన్ని ఎందుకు రావాలంటే వీటిలన్నింటి కోసం రావాలి. అదేవిధంగా పెన్షన్లు, ఈ సైకో ఎంత మోసం చేశాడంటే పెన్షన్లు ఇస్తాను అని చెప్పాడు. మన 1వ తారీఖు రావాల్సిన పెన్షన్ ఉంది, కానీ దాన్ని రానివ్వకంట తెలుగుదేశం ప్రభుత్వం మీద అపవాదేసి ఆ పెన్షన్ చంద్రబాబు నాయుడు కేసు వేశాడు కాబట్టి ఈ పెన్షన్ రాలేదు అని అపవాదేశాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే మీ అందరికీ తెలియాలి, 13,000 కోట్ల రూపాయలు, రూపాయిగా రెండు కాదు, 13,000 కోట్ల రూపాయలు పెన్షన్ డబ్బులు వచ్చి, పెన్షన్ డబ్బులు ఎవరు? వికలాంగులకి, మహిళలకి, వితంతువులకి, ముసలి వాళ్ళకి, వీళ్ళందరికీ రావాల్సిన డబ్బుల్ని ఆడి గుత్తేదారులు అంటే కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్కి ఇచ్చేసి అప్పు దొరక్క 4 రోజులు లేట్ చేశాడు. అది కూడా మన మీద నెట్టాడు. ఎవరి మీద? తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ మీద నెట్టి వాళ్ళ వాళ్ళ కేసులు వేసారు, లేట్ అయిందని చెప్పాడు. అటువంటి మోసగాడు జగన్, అచ్చని నెంబర్ 1. ఇప్పుడు <clears throat> సామెత ఉంటుంది, తల్లికి భోజనం పెట్టినాడు పిండంలో బంగారం గాజులు చేస్తున్నాం. ఎక్కడైనా చేస్తాడా? ఎక్కడైనా విన్నారా మీరు ఎవరైనా? చెప్పండి పెద్ద, ఎక్కడ విన్నారా? ఇక్కడ చెప్పండి, విన్నారంటే తల్లికే భోజనం పెట్టినాడు పిండం బంగారు గాజులు చేస్తాడా? సొంత చెల్లిని మెడపట్టుకుని బయటికి గంటేసి ఆస్తి ఇవ్వకంట అప్పులు ఇచ్చాడు. అటువంటి వ్యక్తి రాష్ట్రాల్లో ఉన్న అక్క చెల్లెమ్మల కోసం ఏం ఆలోచిస్తాడు? చేయలేడు కదా. సొంత బాబాయినే అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి వ్యక్తి మనందరిని ఉంచుతాడా? నేర చరిత్ర ఉన్న వ్యక్తిని మనం ప్రోత్సహించవచ్చా? చేయించా? అన్ని డ్రామాలు. చిన్న గులకరాయి రాయి తగిలితే కమిలిపోద్ది మనకి, చిన్న చిట్లుతుంది. ఇలా కాసుగా రక్తం వచ్చినట్టు చూశారు. అదంతా డ్రామా, సింపతి కోసం చేస్తున్నాడు రాజకీయాలు. దానితో పాటు తల్లిని, మన కన్న తల్లి మనకి ఇచ్చింది, తల్లిని తరిమి కొట్టడం ఎక్కడైనా చూసామా? అంత స్టేజ్లో ఉండి కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఆస్తుండే అవసరానికి తల్లిని వాడుకున్నాడు, చెల్లిని వాడుకున్నాడు, మిన్నలు వాడుకున్నాడు, మమ్మల్ని వాడుకున్నాడు, అందరిని వాడుకున్న జగన్మోహన్ రెడ్డి అందరిని వదిలేశాడు. సొంత తల్లిని బయట పంపించాడు, ఇండియాలో ఉంటే బాగోదని చెప్పేసి లండన్ పంపించాడు. చెల్లిని హైదరాబాద్ తగిలేశాడు. అన్ని శవ రాజకీయాలు చేస్తాడు. ఫస్ట్ రాజకీయాలకు వచ్చినప్పుడు తండ్రి చనిపోయాడని చెప్పేసి రాజకీయాలు రావడం జరిగింది. అప్పుడు ఒక 5-10 సీట్లు గెలిచాడు. తరువాత జైలుకి వెళ్ళాడు, కోడికత్తి డ్రామా ఆడాడు, కొన్ని సీట్లు వచ్చాయి. తర్వాత కోడికత్తి డ్రామా, బాబాయిని చంపడం, వీటితో కొన్ని సీట్లు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ గులకరాయి డ్రామా ఆడుతున్నాడు. డ్రామాలు ఆడి నువ్వు ఎన్ని రోజులు అబద్ధాలు ఆడి నువ్వు ఎన్ని రోజులు పరిపాలిస్తావు? పరిపాలించలే కదా. నిజాయితీగా నీతిగా బతికి కాకిలా కలకాలం బతికే కంటే అంశాలకు 6 నెలలు బతికినా చాలు. అదే పందాలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన మీద గ్రానైట్లు బాంబులు దాడి జరిగిన కారు 50 అడుగులు ఎత్తుకెళ్ళి కింద పడిపోయి రక్తం అడుగులు ఉన్నాయి. ఎక్కడ కూడా ఏం మాట్లాడకంట హాస్పిటల్కి వెళ్ళిపోయి చేయించుకుని వచ్చాడు అలిపిరిలో. అటువంటి బాంబు దాడి జరిగినప్పుడు కూడా చంద్రబాబు ఎప్పుడు డ్రామాలు ఆడలేదు. దయచేసి ఇటువంటి మాయలోని ముఠాకారిని నమ్మకంట చంద్రబాబు నమ్మాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకా నిరుద్యోగ యువత మనకున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు మెగా డిఎస్సి తీస్తాను, ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఉపాధి కల్పిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చిందా ఈ మధ్యకాలంలో? రాలేదు. అన్ని విధాలు. మళ్ళీ ఇప్పుడు మన గ్రామానికి ప్రధాన సమస్య వాటర్ సమస్య. ఇంటింటి కొళాయి అనేది మనకి 1,40,00,000 రూపాయలు మనకి గ్రాంట్ అయ్యి 3 సంవత్సరాలు పెట్టి 1,40,00,000 రూపాయలు అలాగున్నాయి. మన నాయకులు చేయట్లేదు, ఆ సెమ్మింగ్ కూడా చేయించట్లేదు. ఇంటింటికి ఆ డబ్బులు తీసి మన ఊరికి ఇంటింటి కొలా ఇస్తే ప్రతి ఇంటికి తాగునీరు అనేది ఇంటి దగ్గరికే వస్తుంది. ఈ అమ్మలు, ఆడపిల్లలు, ఆడపడుచులు ఎవరు కూడా కష్టపడక్కర్లేదు. అటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని కూడా డబ్బులుండి కూడా వాళ్ళకి లాభాలు రావు, కాంట్రాక్టులు కమిషన్లు ఇవ్వలేదని చెప్పేసి ఆపించే ఘనత ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్, ఈ ఎమ్మెల్యేకి, మన మండల నాయకులకే చెల్లుతుందని నేను మరొకసారి మనం చేసుకుంటున్నాను. ఇది ప్రజలకు ఉపయోగపడే పని. ఇక్కడ మనం కలవట్టు కట్టాం బేబీ నాయన గారి సొంత నిధులతో. ఆ కట్టారని చెప్పేసి ఎప్పుడో అయిన 8 లక్షల కలవట్టు అమౌంట్ని ఇటు మొన్న కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? బేబీ నాయుడు గారు సొంత నిధులతో కడితే కానీ ప్రభుత్వంతో పని చేయకూడదా? చేయకూడదా? ఇక్కడ మనకి అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవనే నమ్ముకున్న వ్యక్తి మన బేబీ నాయుడు. అవునా కాదా? ఒకసారి చేయాలి చెప్పండి, అవునా కాదా? అంతే కదా అమలు, అవునా కాదా?
పాడక ఇంట్లో నీళ్ళు పోసిపోతాండ్రు.
ఇప్పుడు
ఇవన్నీ చెప్తాను.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఇప్పుడే చెప్పాను మీకు ఆ విషయాన్ని. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటింటి కొలాయి వేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాన్ని 1,40,00,000 రూపాయలు ఉన్నాయని చెప్పాను ఆల్రెడీ. దాన్ని పని చేయట్లేదు, మేము చేస్తామంటే మాకు ఇవ్వట్లేదు. మరి చేయాలి కదా.